Hi friends, welcome to our spoken English series. Friends, ఒక సింపుల్ English సెంటెన్స్ని 3 రకాలుగా చెప్పగలరా? Do you know you can say one sentence in 3 different English ways? Friends, fluency అంటే గ్రామర్ కాదు, clarity and confidence. Fluency is not just grammar, it's about confidence. ఈ వీడియోలో మనం తెలుగులో చాలా కామన్గా వాడే సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో 3 స్టైల్స్లో చెప్పడం నేర్చుకుందాం. వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మీ English మారిపోతుంది. Is it hard to teach English to kids or do you feel stuck while speaking? ఈ వీడియోలో చాలా సింపుల్గా క్లియర్గా నేర్చుకుందాం. Okay, let's start. First one, ఇక్కడ ఉండు అనే పదాన్ని మనం ఇంగ్లీష్లో 3 రకాలుగా ఎలా చెప్పొచ్చునో చూద్దాం. స్టే here లేదా వెయిట్ here అంటే ఇక్కడనే ఉండు అని మీనింగ్ వస్తుంది. లేదా don't go anywhere అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళకు అంటే నువ్వు ఇక్కడనే ఉండు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, అందుకు క్షమించండి. ఏదైనా చేస్తే దాని గురించి నన్ను క్షమించండి అని చెప్పాలి. అది ఇంగ్లీష్లో 3 రకాలు ఎలా చెప్పొచ్చు? I'm sorry for that అంటే దాని గురించి నన్ను క్షమించు, లేదా ప్లీజ్ ఫర్గివ్ మీ నన్ను క్షమించు అనే మీనింగ్ వస్తుంది. లేదా I didn't mean to do that అంటే దానికోసం నన్ను క్షమించు, అందుకు క్షమించు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్, ఆహారం రుచిగా ఉంది, ఏదైనా ఎవరైనా చేసిరు చాలా బాగుంది అని చెప్పాలి. అది ఎలా? The food is tasty, food చాలా బాగుంది. లేదా this meal is delicious అంటే చాలా బాగుంది అనే మీనింగ్ వస్తుంది. లేదా I really like that food, ఈ ఫుడ్ నాకు చాలా నచ్చింది అని చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్, నాకు బాధగా ఉంది, ఏదైనా జరిగినప్పుడు నాకు బాధగా ఉంది అని చెప్పాలి. అది ఎలా? I feel sad లేదా I'm not feeling good, నాకు చాలా అన్ఈజీగా ఉంది అని మీనింగ్ వస్తుంది. లేదా నాకు చాలా బాధగా ఉంది, లేదా I'm upset, నాకు బాధగా ఉంది అని మీనింగ్ వస్తుంది. ఈ 3 రకాల English పదాలకి సేమ్ మీనింగ్, నాకు బాధగా ఉంది అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్, నాకు అర్థం కావడం లేదు, ఏదైనా చెప్పినప్పుడు అది నాకు అర్థం కావడం లేదు అని చెప్పాలి ఇతరులకు. అది ఎలా చెప్పాలి? I don't understand, నాకు అర్థం కాలేదు. లేదా I didn't get it అంటే నాకు నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదు అనే సేమ్ మీనింగ్. ఓకే, లేదా can you explain again, నువ్వు మళ్ళీ చెప్పగలవా అంటే అర్థం కాకపోతేనేగా మళ్ళీ చెప్పాలని అడిగేది. సో సేమ్ మీనింగ్, నాకు అర్థం కావడం లేదు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, చాలా పని ఉంది, ఏదైనా వర్క్ చాలా ఉన్నప్పుడు చాలా పని ఉంది అని చెప్పాలి. అది ఎలా? I have a lot of work, నాకు చాలా వర్క్ ఉంది. లాట్ ఆఫ్ అంటే చాలా అనే మీనింగ్ వస్తుంది. లేదా ఇలా కూడా చెప్పొచ్చు, I'm really busy, నేను చాలా బిజీగా ఉన్నాను. బిజీ అంటే చాలా వర్క్ ఉన్నట్టే కదా. సో నెక్స్ట్, లేదా my hands are full అంటే నా హ్యాండ్స్ అనేవి ఖాళీగా లేవు అనే మీనింగ్ వస్తుంది. అంటే చాలా వర్క్ ఉంది, చేతుల నిండా వర్క్ ఉంది అనే మీనింగ్ వస్తుంది. అలా కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, నువ్వు బాగా చదువుతున్నావు, ఎవరైనా బాగా చదువుతున్నప్పుడు వాళ్ళు చాలా బాగా చదువుతున్నారు అని చెప్పాలి. అది ఎలా? You are studying well, నువ్వు చాలా బాగా చదువుతున్నావు. లేదా you are doing great in studies, నువ్వు స్టడీస్లో చాలా గ్రేట్ అని కూడా చెప్పొచ్చు. లేదా I'm proud of your learning, నువ్వు నేర్చుకోవడంలో నేను చూస్తే నాకు గర్వంగా ఉంది అనే మీనింగ్ వస్తుంది. అంటే ఇవి మూడింటికి నువ్వు చాలా బాగా చదువుతున్నావు అనే మీనింగ్, సేమ్ మీనింగ్, బట్ చెప్పే విధానం మాత్రం డిఫరెంట్. ఓకే, నెక్స్ట్ ఆ పని పూర్తి చేయు, నువ్వు చేసే వర్క్ అనేది పూర్తి చేయి అని చెప్పాలి. అది ఎలా? Finish the task, నువ్వు చేసే వర్క్ పూర్తి చేయి. టాస్క్ అంటే వర్క్, నువ్వు చేసే పని. లేదా get it done, నువ్వు చేసేది కంప్లీట్ చేయు. లేదా కంప్లీట్ the work అంటే సేమ్ మీనింగ్, ఆ పని పూర్తి చేయి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, నన్ను అర్థం చేసుకో. ఎవరైనా అర్థం చేసుకుంటలేరు నువ్వు చెప్పేది అని అది చెప్పడానికి నువ్వు నన్ను అర్థం చేసుకో అని చెప్పాలి. అది ఎలా చెప్పాలి? Try to understand me, నేను చెప్పేది అర్థం చేసుకో. లేదా ఇలా కూడా చెప్పొచ్చు, Please get my point, నేను చెప్పే పాయింట్ నువ్వు అర్థం చేసుకో అనే మీనింగ్ వస్తుంది. లేదా Listen to me carefully, నేను చెప్పే జాగ్రత్తగా విను అంటే సేమ్ మీనింగ్, అర్థం చేసుకో అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ మంచిగా మాట్లాడు. ఎవరైనా అర్థం కాకుండా మాట్లాడారనుకో, మంచిగా మాట్లాడు, పొలైట్గా మాట్లాడు, అంటే నీట్గా రెస్పెక్ట్గా మాట్లాడు అని చెప్పాలి ఇంగ్లీష్లో. అది ఎలా? Speak nicely, అంటే కోపంగా ర్యాష్గా కాకుండా నీట్గా మాట్లాడు, మంచిగా మాట్లాడు అనే మీనింగ్ వస్తుంది. ఇలా స్పీక్ నైస్లీ లేదా use kind words, మంచిగా మాట్లాడు సేమ్. లేదా బీ పొలైట్, పొలైట్గా మాట్లాడు అనే మీనింగ్ వస్తుంది. మంచిగా మాట్లాడే అనే మీనింగ్ వస్తుంది ఈ 3 వేస్కి. ఓకే, నెక్స్ట్ వన్, వెనకటి విషయాలు మర్చిపోయి. ఎవరైనా వెనకటి విషయాలు తీస్తూ ఉంటారు కదా, మన గ్రాండ్ మదర్స్, గ్రాండ్ ఫాదర్స్, లేదా జరిగిన విషయాలను తీస్తూ ఉంటారు కదా కొందరు. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి మర్చిపో అని చెప్పడానికి? Forget that past, past అనేది మర్చిపో, ఫర్గెట్ the past. లేదా let go of it, same meaning. Next don't think about it any more, అంటే నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచించకు. అంటే ఆలోచించకు అంటే నువ్వు మర్చిపో అనే మీనింగే కదా. ఓకే, నెక్స్ట్ వన్, ఇది నా పొరపాటు. ఏదైనా మిస్టేక్ జరిగితే అది నా మిస్టేక్ అని చెప్పాలి. అది ఎలా? It's my mistake, ఇది నా పొరపాటు. లేదా I did it wrong, నేను రాంగ్ చేశాను, అది నా పొరపాటు. Same. I'm the one to blame అంటే సేమ్ మీనింగ్, ఇది నా పొరపాటు, నేను మిస్టేక్ చేశాను అని మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, నీవు నన్ను ఆశ్చర్యపరిచావు అంటే ఈ వర్డ్ ఎప్పుడు యూజ్ చేస్తాం? ఎవరైనా ఏదైనా వింత చేసినప్పుడు అది మనం ఆశ్చర్యపోయాము అని చెప్పడానికి. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? You surprised me, నువ్వు నన్ను ఆశ్చర్యపరిచావు, నువ్వు చేసే వర్క్ నన్ను ఆశ్చర్యపరిచింది అనే మీనింగ్ వస్తుంది. లేదా ఇలా కూడా చెప్పొచ్చు, that was unexpected, నువ్వు చేసింది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే సేమ్ ఆశ్చర్యపోయినట్టే కదా. ఓకే, లేదా I didn't expect this from you, నీ నుండి నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు అది చేస్తావని అనే మీనింగ్ వస్తుంది. అంటే ఆ సేమ్ మీనింగ్, నువ్వు నన్ను ఆశ్చర్యపరిచావు అనే మీనింగ్. ఓకే, నెక్స్ట్ వన్, నన్ను ఒక్కసారి ఆలోచించనివ్వు. నువ్వు చెప్పిన వర్క్ అది కరెక్టా లేదా నన్ను ఆలోచించడానికి టైం ఇవ్వు అని చెప్పాలి. అది ఇంగ్లీష్లో ఎలా? Let me think, నన్ను ఆలోచించనివ్వు. లేదా I need a moment, నాకు అదొక టైం ఇవ్వు అది ఆ మూమెంట్ తీసుకోవడానికి. లేదా ఇలా కూడా చెప్పొచ్చు, Give me some time to decide, అది డిసైడ్ కావడానికి నాకు టైం ఇవ్వు. అంటే ఇవన్నింటికి సేమ్ మీనింగ్ ఏమొస్తుంది? నన్ను ఒక్కసారి ఆలోచించనివ్వు, నువ్వు చెప్పింది నేను డిసైడ్ కావడానికి నాకు టైం కావాలి అనే మీనింగ్ వస్తుంది. ఓకే, మనం ఈ 3 వేస్లో యూజ్ చేయొచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటుందో యూజ్ చేసుకోవచ్చు. ఓకే, Next one, ముందుకు సాగు అంటే నువ్వు చేసే వర్క్ నుండి ముందుకు సాగు అని చెప్పాలి. అది ఎలా చెప్పొచ్చు? మూవ్ ఫార్వర్డ్ అంటే ముందుకు సాగు, లేదా కీప్ గోయింగ్, సేమ్ మీనింగ్. లేదా don't stop now, నువ్వు చేసిన వర్క్ అక్కడ చేసి ఆగిపోకు, ఇంకా ముందుకెళ్ళు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, ఇది చాలదు అంటే నువ్వు ఏదైనా చేస్తే అది చాలదు అని చెప్పాలి. అది ఎలా? This is not enough, ఇది చాలదు, ఎనఫ్ అంటే చాలదు అనే మీనింగ్ వస్తుంది. ఓకే, లేదా I need more అంటే ఇది సరిపోదు అనే మీనింగ్ సేమ్. లేదా it won't to do. Next one, నిన్ను చూసి సంతోషంగా ఉంది అనే సెంటెన్స్ని ఎప్పుడు యూజ్ చేస్తాం మనం? ఒకరిని అన్ఎక్స్పెక్టెడ్గా కలిసినప్పుడు ఆ పర్సన్ని చూసి మనకి హ్యాపీ ఫీల్ ఉంటే అప్పుడు ఈ సెంటెన్స్ని యూజ్ చేయొచ్చు. అది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? I'm happy to see you, నిన్ను కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, నిన్ను చూసినందుకు అనే మీనింగ్ వస్తుంది. లేదా nice to see you again, నిన్ను మళ్ళీ కలవాలని నేను కోరుకుంటున్నాను. లేదా I missed you అంటే ఇప్పుడు కలిసి మళ్ళీ మిస్ అవుతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది, అంటే సంతోషంగా ఉందనే మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, తర్వాత మాట్లాడుదాం అంటే దాన్ని ఎలా చెప్పొచ్చు ఇంగ్లీష్లో? Let's talk to later. Later అంటే తర్వాత. Let's talk to later అంటే తర్వాత మాట్లాడదాం. Let's talk later. లేదా we will catch up soon అంటే సేమ్ మీనింగ్, తర్వాత మాట్లాడదాం. లేదా I will call you back, నేను తర్వాత కాల్ చేస్తాను, తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు వీలు కాకుంటే ఈ సెంటెన్స్ని యూజ్ చేయొచ్చు మనం తర్వాత మాట్లాడదాం అని చెప్పడానికి. ఓకే, నెక్స్ట్ వన్, ఇది చాలా అవసరం. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే అది చాలా అవసరం అని చెప్పాలి. అది ఎలా? This is very important. లేదా it's a must అంటే మస్ట్ అంటే చాలా అని మీనింగ్ వస్తుంది. లేదా we can't skip this, ఇది స్కిప్ చేయకు, ఇది చాలా ఇంపార్టెంట్ది అని మీనింగ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, నన్ను ఒంటరిగా ఉంచు అనే దాన్ని ఇంగ్లీష్లో చూద్దాం. లీవ్ మీ ఎలోన్ అంటే నన్ను ఒంటరిగా వదిలే అనే మీనింగ్ వస్తుంది. లేదా ఇలా కూడా చెప్పొచ్చు, I need some space అంటే నాకు కొంచెం గ్యాప్ కావాలి నీ నుండి, అంటే ఒంటరిగా ఫీల్ అవుతున్నా అనే మీనింగ్ వస్తుంది అక్కడ. ఓకే, లేదా ప్లీజ్ గివ్ మీ టైం, నాకు కొంచెం టైం కావాలి అంటే. ఓకేనా, అది సేమ్ మీనింగ్ ఏంటంటే నన్ను ఒంటరిగా ఉంచు అనే మీనింగ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఒకే సెంటెన్స్ని ఇంగ్లీష్లో 3 రకాలుగా చెప్పడం ఎంత తేలికనో. మీరు కూడా డైలీ ఇలాగే ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ మీద ఫియర్ పోతుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా సింపుల్ యూస్ఫుల్ స్పోకెన్ ఇంగ్లీష్ వేరియేషన్స్తో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఇంగ్లీష్ జర్నీని నేను సపోర్ట్ చేస్తాను. Okay. Till then, practice every day, speak with confidence and smile while you speak. See you in the next episode. Thank you for watching. Okay, bye bye.